ఇప్పుడు వచ్చేసరికి హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడు వచ్చేసరికి లైనింగ్ బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తున్నాను చూడండి, ఫుల్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి నాకు కామెంట్ వచ్చింది. ఆ కామెంట్ ఏంటంటే మా హస్బెండే పెట్టారు ఒక వీడియోలోని, తన గురించి నేను చెప్తున్నాను అనేసి. చెప్పకూడదు, మనం ఏం చెప్పకూడదు, వాళ్ళు ఏం చేసినా చెప్పకూడదు అన్నమాట. సో పెడుతున్నారు, నేను దానికి ఇప్పుడు రిప్లై ఇస్తున్నాను. ఇక వచ్చేసరికి నేను లైనింగ్ బ్లౌజ్ అయితే 2 కటింగ్ చేస్తున్నాను, చెప్తూ నేనైతే కటింగ్ అయితే చేస్తాను చూడండి. ఆ కామెంట్ ఏంటంటే, నువ్వు బజారు రౌడీలా, బజార్ దానిలా, బజార్ రౌడీలాగా నువ్వు ఇక మరి మారవు నువ్వు అనేసి పెట్టాడు కామెంట్ తను. నేను ఏమి బజార్ రౌడీలాగా నేను ఏం చేస్తున్నాను చెప్పండి? నేనేం అంత పని ఏం చేయట్లేదు కదా. నేను నా పని ఏదో, నాకు వచ్చిన వర్క్ ఏదో నేను చేసుకుంటున్నాను, నా పని ఏదో నేను చేసుకుంటున్నాను. నువ్వు ఇది ఈ వీడియో మా ఆయన చూస్తున్నారండి, మా బావ. సో తనకి కూడాను, తనకే ఈ వీడియో. సో కాకపోతే ఇక్కడ కొత్త వాళ్ళు ఎవరైనా ట్రైనర్స్ ఉంటే ఇక్కడ చూడండి. ఇప్పుడు వచ్చేసరికి తను కామెంట్ చేశాడనమాట. ఇంకా తను వదిలేసి వెళ్ళిపోయింది కాకుండా, పిల్లల్ని నన్ను చూసుకోకుండా కాకుండాను, ఇక్కడ నేనేదో స్ట్రాంగ్గా బతుకుతుంటే ఏదో కష్టాలు పడి అప్పులు చేసుకొని మా పిల్లల్ని పెంచుకుంటూ నేనుంటే, నేను వీడియోలు తీసుకుంటే తన గురించి నేను చెప్తున్నానని, తనేమో బజార్ రౌడీలాగా అలాగా ఇలాగా అనేసి వర్గర్గా కామెంట్లు పెడుతున్నాడు. అలాంటి వాళ్ళని ఏం చేయాలి చెప్పండి? కనీసం పిల్లలు తింటున్నారా, ఉంటున్నారా, పిల్లలకి హెల్త్ బాగుందా లేదా అదే అవేటి అడగడం ఏట్లేదు. తన స్వార్థం, తన తిండి అవే, తన తిరగడం అయ్యే అవే ఫ్రెండ్స్. ఇంకెప్పుడు మారుతాడు? ఇంకెవరు మారుస్తారు చెప్పండి అలాంటి వాళ్ళని? ఇక్కడ పొడుగు వెడల్పు తీసుకున్నాను. ఇక్కడ భుజం అయితే 2ను, ఇక్కడ 3 పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చేసరికి 6 పెట్టుకున్నాను.
చూడండి, అలా అంటున్నాడు తను. తనకి దేవుడు తగిన శిక్ష ఇస్తాడు. వాళ్ళైతే మారరు ఫ్రెండ్స్, వాళ్ళైతే మరి మారడు, తనైతే మారడు. తన గురించి చెప్తున్నాను అనేసి నాకు కామెంట్ చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నావు నువ్వు కామెంట్స్? నీకు ధైర్యం ఉంటే ఎదురుగా మాట్లాడు. ఎదురుగా మాట్లాడు. ఎన్నిసార్లు ఫోన్ చేస్తే ఫోన్ కట్ చేస్తాడు. వాళ్ళ అమ్మ అయితే అది దాంతో మాట్లాడుకురా, వాళ్ళతో మాట్లాడుకురా అంటది. మా అత్త ఏంటో 100 ఏళ్ళు బతికేద్దాం అనుకుంటున్నారు ఈ రోజుల్లో. అలా ఉండిపోతారని నమ్మకం అనుకుంటా అంతగాను. కాస్తైనా పిల్లల మీద జాలి దయ ఏం లేదు. పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళను చెప్పు? వెళ్తాను. కేసు పెట్టాను కదా నీ మీద, వస్తుంది నీ దగ్గరికి వస్తాయి, అది ఇంటికి వస్తుంది. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడికే వస్తాయి. ఊరుకోను నువ్వు. అలా ఊరుకొని ఊరుకొని ఎన్ని రోజుల నుంచి ఊరుకుంటున్నాను. ఇంకా అలా ఊరుకుంటా ఉంటుంటే నువ్వు రెచ్చిపోతున్నావు. ఇక్కడేమో మేము అప్పులు చేసుకొని పిల్లల్ని పెంచుకొని ఏమొస్తున్నాయి, వర్క్ కూడా లేదు, వర్క్ తగ్గిపోయింది, వర్క్ ఏం లేదు. వర్క్ వచ్చిన కాడికి తినడానికి కూడా సాలట్లేదు, రెంట్ కట్టడానికే సాలట్లేదు. ఈ రెంట్ కట్టుకొని ఇక్కడ ఉంటున్నాను. మమ్మల్ని ఏమో రానివ్వు, బయటికేమో తోసేసారు. మీకు ఎవరు ఏ భగవంతుడు మిమ్మల్ని ఇచ్చేస్తాడో, మీకు దేవుడు అంటూ ఉన్నాడులే, చూస్తాడు, మిమ్మల్ని శిక్షిస్తాడు త్వరలోనే, కంగారు పడద్దు. నేను ఎందుకు అలా వదులుతున్నాను, అలా ఉంటున్నాను, కామ్గా ఉంటున్నాను అనేసి చూస్తున్నావు. కానీ ఇదేం చేస్తుందిలే, ఇదేం చేయదు, ఇదేం చేయలేదు అనేసి అనుకుంటున్నావు. కానీ మా అమ్మ నాన్న ఆశీర్వాదాలు, మా ఇంట్లో ఆశీర్వాదాలు అన్నీ ఉన్నాయి. వాళ్ళందరి దయ వల్ల నేనైతే మా అమ్మ నాన్నల దయ వల్ల అయితే ఇన్ని సంవత్సరాలు ఇలా రానిచ్చాను. వాళ్ళ ఇంట్లో ఉండు, ఏది 3 నెలలు 4 నెలలు పోతే మళ్ళీ వెళ్ళిపోతాను. బాబు గారి పరీక్షలు అవి అయిపోతాయి. ఇక్కడ ఏదో మామూలుగా ఉంటున్నాను, మళ్ళీ అక్కడికే వెళ్ళిపోవాలి. ఏం చేస్తాం, పిల్లలు పెద్ద అవుతున్నారు, చదువులకి అసలు చూడట్లేదు ఫ్రెండ్స్ వాళ్ళు. మీరందరూ నాకు సపోర్ట్ చేయండి, కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే. నేనేదో నా బాధకి పిల్లలు వండుకొని చేసుకొని వాళ్ళకి పెట్టుకొని అన్నీ ఉంటుంటే వీళ్ళేమో నన్నేమో బాధ పెడుతున్నారు.
ఇదేమో లైనింగ్ బ్లౌజు కటింగ్ చేస్తున్నాను చూడండి. ఏంటంటే ఇంకా బండి మీద తిరుగుతున్నాను అంట. మరేమి పెట్రోల్ నువ్వే వేస్తున్నావు కదా, బండి మీద తిరుగుతున్నావు. మరి నువ్వు మీ అమ్మ తిరుగుతున్నారు బండి మీద, నేనేం ఆపుతున్నానా? బండి మీద తిరగకుండా ఇంకెక్కడికి వెళ్ళమంటావు? అయినా ఇప్పుడు నాకు ఎక్కడికి వెళ్ళడానికి కూడా అవసరం లే. నాకు ఇక్కడే మార్కెట్లు ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి. బాబుగాడు, మా బాబుగాడు స్కూల్ ఇక్కడే. మా పాపకేమో ఆటో కూడా ఇంటి దగ్గరికి వస్తుంది. నాకేం పని ఇప్పుడు తిరగడానికి? ఎక్కడికి వెళ్ళి తిరుగుతాను? పెట్రోల్ దండగ కదా. నేను ఎక్కడ తిరుగుతాను? నేను తిరుగుతున్నాను అనేసి మా చుట్టాలందరికీ లేనిపోనివన్నీ చెప్తున్నారు. నేను అక్కడ తిరుగుతున్నాను, కళ్ళు పోయినాయా? చూడట్లేదా నువ్వు? అన్నీ చూస్తున్నావు కదా, చూసి ఎందుకు అంటున్నావు? నీకు ఏటి నోటికి ఏటి పడితే, మీ అమ్మకి నీకు నోటికి ఏది పడితే అది వాగడమేనా? ఏది పడితే అది వాగడమేనా నువ్వు మీ అమ్మ? మరి మారరా? మీకు భగవంతుడు నోరు మూసేస్తాడు చూసుకోండి త్వరలో. నా నోటితో ఈరోజు అన్నాను చూడు, అలాగే జరుగుద్ది. పిల్లల్ని నన్ను బాధ పెడుతున్నావు కదా. ఎవరైనా తండ్రులు దగ్గరుండి పిల్లల్ని అలా కంటికి రెప్పలా కాపాడుకొని వస్తారు. దేనికున్నావు మరి? దేనికున్నావు? దేనికన్నావు? వేస్ట్ కదా అలాంటప్పుడు. పిల్లలు లేని వాళ్ళు ఎంతమందో ఉన్నారు పాపం, బాధపడతాను. ఇలాంటి వాడికి ఇవ్వడమే వేస్ట్. పిల్లల్ని చూసుకోవడం రాదు. నీలాంటి వాడికి దేవుడు శిక్షిస్తాడు. అలా ఊరుకుంటున్నానని ప్రతిసారి నువ్వు వచ్చి వెళ్ళినప్పుడల్లా నేను ఊరుకుంటున్నాను ఊరుకుంటున్నాను అని అలాగా నీకు మీ అమ్మకి అలసి అయిపోయాను నేను. ఎంత తిరుగుతారో తల్లి కొడుకులు ఊరు ఊర్ల మీద పడి ఎంత తింటారో. ఒక దగ్గర కుదిరి ఉండరు. ఎక్కడ ఎక్కడ ఫంక్షన్ అయితే అక్కడికే వెళ్ళిపోతారు, ఎక్కడ ఇదైతే అక్కడికే వెళ్ళిపోతారు. దేనికోసం ఉన్నారు తెలిసి చెప్పు. నువ్వు పిల్లల్ని కూడా పెంచకుండా నీకేమైనా అడ్డేనా? మీ అమ్మని చూడొద్దని చెప్పినానా? మీ అమ్మ దగ్గరికి వెళ్ళి రావద్దని చెప్పినానా? ఏం చెప్పాను నేను? అంత కుళ్ళు పెట్టుకుంటావేటి? ఇలా బతకడం నీకు ఇష్టం లేదా? నేను అంత కుళ్ళు లేదు నీకు? ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, మళ్ళీ ఇంట్లో వాళ్ళే, బయట వాళ్ళు కూడా కాదు. ఎంత కుళ్ళు పెట్టుకుని ఎలాగా ఎలా జీవిస్తున్నారు? అన్ని జబ్బులు వచ్చేస్తాయి ఎంత కుళ్ళు పెట్టుకుని ఉన్నావు అనుకో, ఇంకా వచ్చేస్తాయి అప్పుడు జబ్బులు నీకు. ఒక కామెంట్లో నాకు షుగర్ వచ్చింది అంటున్నావు కదా, నీకు షుగర్ కాదు అన్నీ వచ్చేస్తాయి ఇక.
దేవుడు ఉన్నాడు కదా, అలాగే ఇంకా అన్నీ చేస్తాడు నిన్ను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తాను. ఇప్పుడు ఇంకోటి, ఇది కూడా 2 బ్లౌజులు కటింగ్ చేయాలి నేను ఇప్పుడు. చాలా రోజులు అయిపోయింది. ఈ మధ్య నాకు కొంచెం బ్లడ్ తక్కువ అవ్వడం వల్ల కాళ్ళు చేతులు పీకుతున్నాయి మిషన్ అది కుట్టడం వల్ల. ఇప్పుడైతే ఇంట్లో డబ్బులు అవి లేవు, బాగా ఇబ్బందిగా ఉంది. కనీసం రెంట్ కట్టడానికి కూడా డబ్బులు లేవు ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి నాకు, వీడియోస్ సపోర్ట్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వస్తుంది. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మీకు ఎలా ఉంటుందంట, ఇంత బాగా ఉంటుంటే నేనేం గట్ట తిరగట్లేదు ఎక్కడికి. నీకు అల్లే పోలేదు కదా, చూస్తున్నావు కదా. బండి మీద తిరిగితే బండిలో ఆయిల్ ఎవరెత్తారు నాకు? నువ్వు పోస్తావా ఇటు? ఎక్కడికి తిరగాలి, అదొక వేస్ట్ టైం. నాకు అంత టైం లేదు తిరిగినంత. అర్థమవుతుందా బావా? అది నీ ఫోటోలు రిలీజ్ చెయ్యాలి, చేస్తాను. నీ ఫోటోలు, నీ అమ్మ ఫోటో, వీడియో ఉన్నాయి కదా, అవి పెడతాను. చూడు, నీ వల్ల ఎత్తుక్కుంటున్నాను, ఎక్కడ పెట్టాను బుర్ర పనిచేయను అట్లా చుట్టూరు ఎత్తుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్, అర్థమవుతుందా? మా ఆయన నా వీడియోల కింద మెసేజ్ చేస్తున్నాడు. మా పాప పేరు పెట్టేసి ఆ ఛానల్ని నీ పేరు మీద పెట్టుకో. అది ఎప్పుడు పిల్లలు ఎందుకు పెడతావు పేర్లు? నీ పేరు పెట్టుకొని నీ ఫోటో పెట్టుకుని నువ్వురా, బొమ్మ పెట్టుకొని రావడం కాదు. ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను.
ఇది జార్ చేయించాను ఫ్రెండ్స్, నిన్న 30 రూపాయలు తీసుకున్నాడు కత్తిరికి. చాలా భలే జారుగా జారుతుంది మంచిగా. అది ఫ్రెండ్స్ ఇక్కడైతే అయిపోయి ఇప్పుడు దీని మీద లైనింగ్ పెట్టుకుని కటింగ్ చేయడమే. దాని గురించి చెప్తున్నాను కొంచెం కొంచెం వీడియోస్లోని అన్నిటిలోని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఏంటంటే నా బాధకి ఏదో నేను చెప్పుకుంటున్నాను, సపోర్ట్ చేయండి. వాళ్ళకి మట్టుగా నేను బాధపడుతుంటే తల్లి కొడుకులు ఎంతో ఆనందిస్తున్నారు చెప్పండి, చాలా ఆనందిస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఫోన్లు చేసుకుని వాళ్ళు కాలు తల్లి కొడుకులు ఒకళ్ళిద్దరే వాళ్ళిద్దరే ఉంటారు. మా మామయ్య ఉన్నారు, కానీ మా మామయ్యని కూడా ఉంచదు దగ్గర. అలాంటి ఆడదై ఎవరిని బతకనివ్వదు. ఏదో పోనీ మా పిల్లల్ని పంపిద్దామంటే ఎప్పుడైనా పంపిస్తే గొడవలే, కొట్టియడం, పిల్లల్ని కొట్టియడం, తిట్టడం, పిల్లల్ని పిల్లలు కూడా కొట్టడాలు తిట్టడాలే. ఏంట అలా ఉంటారు ఈ సమాజంలో కొంతమంది, అందరూ ఉండరు. ఇప్పుడు అందరు మొగుళ్ళు పిల్లలు అత్తలు, మొగుడు అత్తలు ఎంత మంచిగా ఉంటున్నారో, అదే కూతురు అయితే అలా చేస్తారు ఏంటని అంటే మరి బయట వాళ్ళు బయట వాళ్ళు అవుతారు. మళ్ళీ సొంత అన్నయ్య కూతుర్నే చూసుకోలేకపోతుంది, బయట దాన్ని కూడా కాదు ఫ్రెండ్. అందుకే వాళ్ళతో ఏగాల్సి వస్తుంది ఎప్పటికప్పుడు. చూసారా నాది కటింగ్, మీకు చాలా వీడియోస్లో కూడా కటింగ్ పెట్టాను. చాలా ఈజీ ప్రాసెస్, టకటక మనం ఎన్ని బ్లౌజులైనా కటింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏదో నేను పెద్ద చదువుకోలేదు కానీ ఈ మాత్రం ఇదైనా మా అమ్మ నాన్న నేర్పించారు. లేకపోతే నా పరిస్థితి ఏమైనా పని చేసుకోగలనా, ఏమైనా కూలి పనులు చేసుకోగలనా? ఏమీ చేసుకోలేను, ఏ పనులు చేయలేను. పిల్లల పరిస్థితి నా పరిస్థితి.
మా అమ్మ నాన్నలు ఉన్నారు కాబట్టి ఇప్పుడు వరకు ఇలా రానిచ్చింది. ఇక ఇక్కడ బయటికి వచ్చాను కదా, మరి ఏం చేస్తాం? పిల్లల చదువులు, సమాజంలో బతకాలి, పిల్లల్ని చదివించాలి, వాళ్ళకి తిండి పెట్టాలి, వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చాలి, దానికోసమైనా కష్టపడాలి కదా. బావా నువ్వు వదిలేసావని నేను వదిలేస్తే నీకు నాకు అర్థం ఉండదు కదా, పిల్లలకి ఏమైపోతారో అని బెంగ నాకు. ప్రతి క్షణం కళ్ళు పెట్టుకొని చూస్తాను వాళ్ళ ఇంటికి వచ్చే వరకు. వాళ్ళకి ఏది కావాల్సిన వాళ్ళకి ఆకలి అన్నం అంత బాగా చూసుకుంటున్నాను. చిన్న పిల్లలు పెద్ద పిల్లలతో పెంచడం అంటే ఎంత కష్టం. అది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye. మరిన్ని వీడియోలు వస్తుంటాయి.